బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముప్పై ఒకటవ వార్డు నందు పురపాలక ప్రజల త్రాగునీటి అవసరాల నిమిత్తం మంచినీటి చెరువును ఏర్పాటు చేసి ఆ చెరువు చుట్టూ మొక్కలను నాటడం జరిగింది. ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ అధికారులు పర్యావరణ శాఖ అనుమతులు లేకుండా చెరువు కట్ట మీద ఉన్న పెద్ద పెద్ద వృక్షాలను అన్యక్రాంతంగా నరికి సొమ్ము చేసుకున్నారని ఆరోపణలపై విచారించాలని కోరుతూ ఇరవై తొమ్మిదవ ward councillor Battula Anil Kumar joint collector కి వినతి పత్రాన్ని సమర్పించామని తెలిపారు.
మా రిప్రజెంటేషన్ని తీసుకుని ఆర్డీఓ గారికి ఫార్వర్డ్ చేస్తున్నారు. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ముఖ్యమైన అంశం ఏంటంటే, చీరాల పురపాలక సంఘంలో ముప్పై ఒకటో వార్డులో ఉన్నటువంటి మంచినీళ్ళ చెరువు చీరాల మున్సిపాలిటీకి ముప్పై మూడు వార్డులకు మంచినీళ్లు అందిస్తున్న చెరువు చుట్టుపక్కల ఆనాటి ఎన్టీఆర్ గవర్నమెంట్లో పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో అనేక చెట్లను నాటి ఉన్నారు. ఈరోజు ఎటువంటి కౌన్సిల్ అప్రూవల్ లేకుండా, ఎటువంటి కౌన్సిల్కి ఇంటిమేషన్ లేకుండా, ఎవరికీ కూడా తెలియపరచకుండా ఆ మొక్కలు పెద్ద పెద్ద మానులుగా తయారై ఉంటే అన్యక్రాంతంగా వాటినన్నింటినీ నరుక్కొని అమ్మేసుకున్న వైనం చీరాల పురపాలక సంఘంలో జరిగి ఉన్నది. చెట్లు వల్ల కాలుష్య నివారణ జరిగి పర్యావరణ రక్షణ కోసం, పర్యావరణ సమతుల్యం కోసం ఉపయోగపడతాయి. అలాంటిది పర్యావరణానికి హాని కలిగించే విధంగా ఈ రకంగా చెట్లుని నరుక్కునే ధోరణి కరెక్ట్ పద్ధతి కాదని తెలియపరుస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగినది. ఇది ఈరోజు ఇచ్చిన రిప్రజెంటేషన్లో మొట్టమొదటి అంశం. అలాగే రెండో అంశం, శ్రీయుత చీరాల నియోజకవర్గ శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారి సమక్షంలో ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కౌన్సిల్ సమావేశం సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ముప్పై ఐదు అంశాలతో ఎజెండా సర్వ్ చేయడం జరిగింది. ముప్పై ఐదు అంశాలు ఆ రోజు ఎమ్మెల్యే గారి సాక్షిగా ముప్పై ఐదు అంశాలని పాస్ చేయడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు, చైర్మన్ గారు నిరంకుశ పాలనతో లోపల ముప్పై ఐదు అంశాలు పాస్ చేసుంటే మినిట్స్ బుక్లో కొన్ని అంశాలు రద్దుపరిచారని చెప్పి రాయటం జరిగి ఉన్నదని మా యొక్క దృష్టికి వచ్చినది. కాబట్టి ఏదైతే ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరిగిందో ఆ కౌన్సిల్ యొక్క ఏదైతే మినిట్స్ ఆ మినిట్స్ బుక్ ప్రతిని ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అన్ని యొక్క పత్రికా పేపర్లో ముప్పై ఐదు అంశాలు ఎజెండాలోని ముప్పై ఐదు అంశాల ఆమోదం అని అన్ని పత్రికల్లో రాసిన తర్వాత కూడా ఈ రకమైన చర్య జరగటం ఎంత నియంతృత్వ పాలన చీరాల మున్సిపాలిటీ జరుగుతుందో మీ దృష్టికి తీసుకురావాలని తెలియపరుస్తున్నాం. మూడోది, మొన్న జరిగిన ముప్పై ఒకటో తారీఖు జరిగిన కౌన్సిల్ మీటింగు, ఆ కౌన్సిల్ మీటింగు కోరం లేకుండా ఆగి ఆగిపోయిందంటే చైర్మన్ యొక్క నిరంతృత్వ పాలన ఏ రకంగా ఉందో మీ అందరూ ఒకసారి గ్రహించాలని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇరవై మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున మాజీ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు గారి మీద ఏదైతే ఈ ఈ పురపాలక సంఘంలో చీరాల పురపాలక సంఘంలో అవిశ్వాస తీర్మానం ప్రకటించారో అది కాదు, ఈరోజు కోరం లేకుండా ఆగిపోవడం అనేది, మీటింగ్ ఆగిపోవడం అనేది అవిశ్వాసంగా మీరు రెఫరెండంగా తీసుకోవాలని బలపరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చీరాల మున్సిపల్ చైర్మన్ హెచ్చరిస్తూ, ఇలాంటి పరిపాలనా విధానం సరైన పద్ధతి కాదని తెలియపరుస్తూ వీటిలన్నిటి వారి మీద సమగ్ర విచారణ జరపాలని జిల్లా మెజిస్ట్రేట్ వారిని. చీరాల పురపాలక సంఘం ఏర్పడిన తర్వాత కోరం లేకుండా కౌన్సిల్ రద్దు కావడం అనేది జరగలేదు. ఇది ఎంత హేయమైన చర్యో మీరు ఆలోచించుకొని మీ యొక్క పరిపాలనని సవ్యంగా సాగించాలని చెప్పి చీరాల మున్సిపల్ చైర్మన్ హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి శ్రీయుత జిల్లా కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారిని సవినయంగా విన్నవించుకుంటున్నాం. ఈ విషయం చీరాల పురపాలక సంఘంలో జరుగుతున్న అంశాల గురించి ముప్పై ఐదు అంశాలు ఏదైతే మున్సిపాలిటీలో ఆమోదం తెలిపారని చెప్పి వార్త వచ్చిందో అన్ని పేపర్లో ముప్పై ఐదు అంశాలు ఆమోదించారని రాస్తారు. ఒక ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో మాత్రం చైర్మన్ గారు లోపల ఏదైతే కుమ్మక్కై రాస్తారో ఆ విషయాలు రాస్తారు. మరి ఆ రెండు పేపర్లకి ఎందుకు తెలుస్తుందో, మిగతా పేపర్లకి ఎందుకు విషయం తెలియట్లేదో మరి మాకైతే అర్థం కావట్లా, ఆ వ్యవహారం ఏంటో అర్థం కావట్లా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చీరాల పురపాలక సంఘంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర గడియార స్తంభాన్ని నిర్మించాలని చైర్మన్ గారు మమ్మల్ని పిలిపించినప్పుడు దాన్ని వారించి మేము వచ్చాం. కానీ ఈ రెండు పేపర్లు మేము సముఖంగా ఉన్నామని చెప్పి రాశారు. అంటే మా బయట ఒకటి జరిగిద్ది, పేపర్లో మీరు ఇంకొకటి చూపిస్తున్నారు. కనీసం ఏదైతే జరిగిందో ఆ జరిగిన దాన్నన్నా ఆ రెండు పేపర్లు రాయాలని మీ యొక్క దినాన ముప్పై ఒకటో తారీఖు జరిగిన కౌన్సిల్ మీటింగు పదకొండు గంటలకు సమావేశం అయితే పదకొండున్నరకి చైర్మన్ గారు తన అదే కౌన్సిల్ హాల్లోకి వస్తే ఆంధ్రజ్యోతి పేపర్ మాత్రం పదకొండింటికే వచ్చిందని రాసింది. ఈనాడు పేపర్ అయితే అసలు కోరం లేదనే విషయాన్ని కూడా రాసిందో రాయలేదో అదో గతి పాలైంది. ఈ రెండు పేపర్లని మీరు ఈ రెండు పేపర్ల మీద అన్ని అందరూ జనాలకి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఆ క్రెడిబిలిటీని ఆ విలేకరులు పోగొట్ట పోగొట్టి వేరే విధంగా రాయొద్దని, జరిగిన వాస్తవాలు జరిగినట్టుగా రాయమని.